నమస్తే, S R seven T V news కి స్వాగతం. మధనంబేడు గ్రామ గిరిజనుల ఇళ్లకు రక్షణ కల్పించండి అని సిపిఎం డిమాండ్ చేసింది. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం మధనంబేడు గ్రామంలో గిరిజనుల ఇళ్లకు రక్షణ కల్పించాలని మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఎం మండల కార్యదర్శి మెలుగు రమేష్ గిరిజనుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు మెలుగు రమేష్ మాట్లాడుతూ మధనంబేడు గ్రామంలో గిరిజనులు నివాసం ఉంటున్న ఇండ్లను కూల్చివేసి వారిపై దాడికి పాల్పడటానికి తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి చర్యలకు పాల్పడిన వారిపై కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ గ్రామంలో ఉండటానికి ఇల్లు లేని నిరుపేద గిరిజనులు ఆ గ్రామ రెవెన్యూ పరిధిలోని కొంత ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేసుకుని నివసిస్తున్న నేపథ్యంలో అది ఓర్వలేని ఆ గ్రామానికి చెందిన కొంతమంది అగ్రకులాలు, పెత్తందారులు ఆకతాయిలను పురుగొల్పి గిరిజనుల ఇళ్లను కూల్చివేసి వారిపై దాడికి పాల్పడటం రాజ్యాంగ విరుద్ధమన్నారు. అనంతరం తహసీల్దార్ రాజశేఖర్ కు గిరిజనులు వినతి పత్రం సమర్పించారు. తహసీల్దార్ను వివరణ కోరగా సమగ్ర విచారణ చేసి లబ్ధిదారులకు తప్పక ఇళ్ల పట్టాలు ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మునుస్వామి, తిరుమలరెడ్డి, మధనంబేడు గ్రామ గిరిజనులు పాల్గొన్నారు.
వేసుకున్న గుడిసెలకు రక్షణ, వేసుకున్న గుడిసెలకు రక్షణ,
రే రే அவனுக்கோசரம் அவனுக்கோசரம் போராடிங்கிறான்டா.
మదనంపేడు గిరిజనులకు న్యాయం, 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 మండలంలో ఉన్న గిరిజనులకు న్యాయం.
புரியல.
మండలంలో ఎక్కడ చూసినా గిరిజనులపై దాడులను దీని మీద ఏ విధమైన చర్యలు చేపట్టారు? తమిళనాడు నుండి వచ్చినటువంటి నివాస తమిళనాడు ఉద్యోగం చేసే వాళ్ళకి ఇక్కడ ఇళ్ల స్థలాలు ఉంది, అక్కడే నివసించే వాళ్ళు గిరిజనులకి ఇళ్ల స్థలాలు ఎందుకు ఇవ్వరని చెప్పి ఈ ప్రజాప్రతినిధిని, ఈ ఎంఆర్ఓ గారిని మేము అడగదలుచుకున్నాం. ఈ రోజు వరకు గిరిజన కాలనీ ఉన్నట్టు, గిరిజన కాలనీ ఉన్నా గిరిజన కాలనీ చుట్టూ కంచులు నాటి వాళ్ళ యొక్క వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. ఇది తీవ్రమైన అన్యాయం కాదా? వాళ్ళకి అడ్డుపడడం అన్యాయం కాదా? ఒకరు మలేసుకొని ఒకరు నివాసం ఉన్న దగ్గర మనం వాళ్ళ ఇంటి ముందర వెళ్ళడం చాలా నేరం కాదా? దీని మీద ఎందుకు మదనంబేడు పెద్దలు ఎందుకు కూటమి వేయలేదు? మదనంబేడు గిరిజనులకి ఆటంకం కలిగించే వాళ్ళ మీద ఎందుకు చర్యలు చేపట్టలేదని చెప్పి మేము సిపిఎంగా అడగదలుచుకున్నాం. ఈరోజు వైసీపీ ప్రభుత్వం నుండి ఇప్పటిదాకా అమ్ముకుంటూ అద్దాల మేడ కట్టుకుంటున్న వాళ్ళ మీద పేర్లు కూడా చెప్పమంటారా? లేదు అమ్మేస్తున్న వాటిని పేర్లు లిస్టు బయట పెట్టమంటారా? ఈ ఎంఆర్ ఆఫీసులో ఒక లిస్టు కూడా ఇవ్వడం ఇలా రైటింగ్ పర్మిషన్ పెడితే. అందుకని గిరిజనులకు వేసుకున్న దగ్గర ప్రభుత్వ భూమి, అది ప్రజల కోసం కేటాయించిన భూమి. ఆ భూముల్లో గుడిసెలు ఉన్నాయి. ఉండే భూమికి వాళ్ళ నివాసం ఉన్న దగ్గర రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఇక్కడున్న ఎంఆర్ఓ గారికి ఉంది. అందుకని ఈరోజు ఎంఆర్ఓ గారికి అర్జీ సమర్పిస్తాం. లేదైతే ఈదుల్లో కూర్చొని మా పోరాటం ఏ విధంగా చేయాలనో ఆ విధంగా నిర్ణయించుకొని చేయాల్సి వస్తుంది. భూమి సమస్యల్లో గ్రామాలు జోక్యం చేసుకొని అంటరానితనాన్ని పెట్టి వీళ్ళ కుల కుల వివక్షకు కూకటి వేళ్లతో పీకేటట్టు చేసుకోవద్దు. కేసులు రా రావడానికి సిద్ధం. మేము ప్రజల కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిపిఎం వెనకాడదు. నెల్లూరులో చూశారు, గంజాయికి వ్యతిరేకంగా మా కామ్రేడు చనిపోవడం. మీకు వ్యాపారం అట్లా బొమ్మలు వేసుకొని మేమే నాయకులు అని చెప్పి తిరిగేవాళ్ళు కాదు. నిజంగా పేదవాళ్ళ పక్కన నిలబడి పోరాడే వాళ్ళం. ఈ సమాజంలో మార్పు రావాలి, ఈ సమాజంలో ఉన్న వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఏర్పడాలి, అన్ని కులాలు బాగా జీవించాలి అని కోరుకునే కమ్యూనిస్ట్ పార్టీ రైతుల పక్షాన పోరాడుతుంది, ఉద్యోగుల పక్షాన పోరాడుతుంది, కార్మికుల పక్షాన పోరాడుతుంది. అదే రకంగా ఇటువంటి గిరిజనుల పక్కన ఉండి చేదాడుగా వాదాడుగా ఉండడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా మేము తెలియజేస్తూ, వీళ్ళు జోలికి పెత్తందారులు రావద్దు. ఏదైనా ఉంటే ఎంఆర్ఓ ప్రజాప్రతినిధుల ద్వారా తెలియజేయండి. వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏదైనా చూపించాలని తలుచుకుంటే వాళ్ళకి సహాయపడండి తప్ప కుల వివక్షతో మాట్లాడవద్దు, తక్కువ చేసి చూడొద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.